హలో, నేను మీ విశ్వనాథుడు శ్రీనివాస్. ఈరోజు నరసరావుపేటలో పాత చెక్క పోస్ట్ దగ్గర ఉన్నటువంటి ఎన్జిఓ కాలనీ రోడ్డుకి ఆనుకొని ఉన్నటువంటి సంఘం డైరీ పాలకొట్టులో నేనున్నాను. చూస్తున్నారు కదా, 25 సంవత్సరాల నుండి నిర్విరామంగా మరి కొట్టు నడుపుతున్నటువంటి గంటా పిచ్చయ్య గారికి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. మొత్తం సంఘం పాల ఉత్పత్తులు, వాటి పదార్థాలకు సంబంధించినటువంటి మరి విధానం కనపడుతూ ఉంది కదా. కష్టపడి సంఘం డైరీ నమ్ముకొని 25 సంవత్సరాలుగా మరి సంఘం డైరీ నమ్ముకొని బ్రతుకుతున్నటువంటి పిచ్చయ్య గారికి ధన్యవాదాలు తెలియజేయాలి. ప్రతి ఒక్కళ్ళు స్వతహాగా పనిని కల్పించుకొని కష్టపడి ఒకే పనిని నమ్ముకొని ఇలాగనే జీవించాలని యూత్కి మనం తెలియజేస్తున్నాము. కుర్రోళ్ళు కూడా కష్టపడి చదువుకొని వ్యాపారాలు, ఉద్యోగాల్లో రాణించి తల్లిదండ్రులకు, కుటుంబాలకు ఆదరణగా ఉండాలని, అలాగనే ప్రభుత్వాలకు కూడా మరి భారం కాకుండా ఎవరి మీద ఆధారపడకుండా జీవించాలని నేను మనసారా కోరుకుంటూ ఉంటా. మరి ధన్యవాదాలు.